ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం. ఏమి జన్మమో దేనికోసమో, ఏమి జన్మమో దేనికోసమో, ఉరికే మనసు ఊగే బ్రతుకో, ఉరికే మనసు ఊగే బ్రతుకు, తీరని మమతలు తీయని గంధాలు రెప్పపాటులో కనుమరుగౌను. ఏమి జన్మమో దేనికోసమో. ఈ జన్మ అసలు దేనికోసం? మానవ జన్మ ఏం జన్మ ఇది? ఇది దేనికోసం? ఈ మనసేమో ఓ ఉరుగుతూ ఉంటది, కానీ శరీరం నేను కోల్పోతున్నాను, అయిపోతున్నాను, ఇవాళ పోతాను, రేపు పోతాను అన్నట్టు ఉంటుంది. తీరని మమతలు. ఈ మమతలు మాత్రం అయ్యో నా భార్యే, అయ్యో ఇంకా డబ్బులు ఇంకా సంపాదించలేదే, అదే ఇదే అని ఈ మమతలు తీయని గంధాలు ఇవన్నీ కూడా రెప్పపాట్లు కనుమరుగైపోతాయి. క్షణికాలం చాలు. నాకు బంధువులు ఉండారు, కుదిరితే ఏమంటాడంటే నాకు మంచి యవనంలో ఉన్నాను, నాకు ఇంకా బాగా ఆస్తి ఉంది, బాగా బహు మంది బంధువులు ఉండారు, అందరం బాగా జనం జనం ఎన్నో రకాల పరిచారకులు ఉండారు అనుకుంటాం. క్షణికాలంలో ఇవన్నీ కూడా మాయమైపోతాయి, ఇవన్నీ ఉండేవి కావు. మానవ జన్మే మోక్షానికైతే అసలు మానవ జన్మ దేనికి ఏంటిది అంటే భగవంతుని చేరటానికి. అది ఇంకే దానికి ఏ జన్మకి లేనటువంటిది ఒక మానవ జన్మకే ఉంది. పడి పొర్లేది సంసారంలో మనం ఏం చేస్తాం? తెల్లారి లేచిందంటే సంసారం సంసారం. నూటికి నూ నూరు మంది లక్షకి ఏ ఒకడు ఇద్దరు ఉంటారు భగవంతుడు కావాలని. ఎప్పుడు భగవంతుడు భగవంతుడు అనుకుంటూ ఉండేవాడు చాలా తక్కువ. సంసారంలోని తెల్లారి లేచిందంటే పరుగులు ఉరుకులు పరుగులెత్తు ఎలా పని సంపాదించాలి, ఎలా ఇది చేయాలి అని దాంట్లోనే ఉంటాం. ఎంత ఈదిన ఈ సంసారం తీరం అవతల తీరం దొరకదు. విషయానందంబులో ఊగిసలాడుతున్న మనసు, ఈ మనసు ఎప్పుడు కూడా విషయాల్లో ఆడిట్లా, అయ్యో ఇది ఎట్లా, ఇది పోయింది, అది ఇది అది ఇలాగా విషయానందాల్లో ఉంటాయి. సంసారం అనేది, సంసారంలో ఉండటం అనేది విషయానందం అంటే ఇతరుల అన్ని మొత్తం ఏ కబుర్లలో అదని ఇదని, అది విషయానందం, అది సంసారం, అది సముద్రం, సముద్రం అంటారు. మమతానురాగాలు స్వప్నతుల్యమని తెలిసిన నాటికి ఈ మమత ఇవన్నీ కూడా కురుతే గంగా సాగర గమనం, కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మదవాదానం. నువ్వు అన్ని తీర్థయాత్రల కంటే గంగా సాగరం వెళ్తాం తీర్థయాత్ర మెరుగు అంటారు. అటువంటి తీర్థయాత్రలకి వెళ్ళినా ఎన్ని దానాలు చేసినా జ్ఞానవిహీన జ్ఞానం కలగనంత వరకు కూడా నీకు మోక్షం వంద జన్మలైనా లభ్యము కాదు. ఆత్మానురాగమే శాశ్వతమని గ్రహించు నాటికి వెలుగే దీపం ఆరిపోతుంది. మనము ఈ ఇందులోనే సంసారంలోనే ఉంటాం, భగవంతుని చేరే మార్గం ఇదిరా అని తెలిసే నాటికి మనం ఈ దీపం ఆరిపోద్ది. అంటే జీ జ్యోతి బయటకు పోతుంది. వెలుగులో కనుమరుగవును భగవంతుడు. అందులో మనలో ఉన్న జీవన జ్యోతి ఇది కనుమరుగైపోద్ది. విధి నడిపే వింత నాటకం ఇదంతా కూడా విధి ప్రకృతి ఈ త్రిగుణాల్లో పెట్టి ఆడే నాటకం ఇది. అంతమే కానీ సొంతం కాదు, ఇది మన సొంతం కాదది. కట్టిన ఇల్లు, పెంచిన వాళ్ళు, మిత్ర బంధువులు నిలిపినదేమిటి? ఈ కన్య ఎంతో బ్రహ్మాండంగా డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో సమయాన్ని పాడు చేసుకుని కట్టాం ఇల్లు. ఈ ఒళ్ళుని బాగా పెంచాం మంచి ఆహారం తీసుకుంటూ. అయితే దీనివలన నీకు ఒరిగిందేంటి? చెలిపిన మనసు చూపినది ఏమిటి? మనసు అటు తిరిగి ఇటు తిరిగి ఎన్నో ఆశలు పెట్టుకుంది, కొన్ని నెరవేరింది. అయినా నీకు నిలిపిందేంటి? త్వరపడి చేదును చైతన్య నామము. చేరాల్సిందేంటి? మానవ జన్మ మోక్షానికి. కనుక దాన్ని ఆ వెంపట ఆ దారి తెలుసుకుని ఆ తత్వం తెలుసుకుని నీవు నడువు. త్వరపడి చేదును చైతన్య నామము. చైతన్య నామాన్ని, చైతన్యం అంటే ఏంటి? ఈ అంత అణువణువును వ్యాపించున్న భగవంతుడునే చైతన్యం అంటారు. ప్రణవనాదమే తీరం చేతును. దీన్ని చేతి చేరాలంటే నీవు అవతల తీరాన్ని దా చేరుకోవాలంటే ప్రణవనాదం ఒక్కటే. అట్లాగే తోలు పిచ్చి ఇది తూటులు తొంబది తుస్సుమనుట ఖాయం దేవా తెలుసుకో అపాయం. నువ్వు ఈ శాస్త్రం అనుకుంటున్నావా? ఆ అబ్బో ఆ సబ్బు రాయా ఈ పౌడర్ రాయా ఇవన్నీ శాస్త్రం అనుకుంటున్నావు. కానీ ఇదంతా దీనికి తొమ్మిది తూట్లు రంధ్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వదిలేస్తావు. తొలుత నీవు ఎక్కడి నుండి వచ్చావో తెలుసుకో, అసలు నేను ఎవరిని అని తెలుసుకో. నేననేది తెలియకుంటే ప్రకృతి పరమాత్మలో తెలియజాలవు. ప్రకృతి అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటో తెలియటం చాలా కష్టం. అది ముందు నీ నువ్వు నేనెవరిని తెలుసుకోగలుగు, నీలో నువ్వు తెలుసుకుంటే అప్పుడు ప్రకృతి ఏంటో భగ పరమాత్మ ఏంటో నీకు అర్థం అవుద్ది. తత్వం ఎరిగి తచ్చాడకున్నతో తరింపలేవు తండ్రి. తత్వం తెలుసుకోవాలి నువ్వు. తత్వం తెలియకపోతే ఎంతకాలమైనా ఏం నీకు ఈ సంసారంలో మునిగి తేలుతూ సావు బతుకుల్లో ఉంటావు. తత్వం ఎరిగి తలమునకలుగా విషయానందంలో ఉంటే ఎప్పుడు లేచి ఇంకా సంపాదించాలి, అది ఇట్లా ఇది ఇట్లా ఏదో ఆశ కోసమో లేకపోతే భార్య పిల్లల కోసమో ఏదో సేవ చేస్తూ ఉంటే నీ సావు పుట్టుక తప్పు. ఎరుకలేని కాలమంతయు వేయపడతయ్యా. నువ్వు అది ఇట్లా ఇది ఇట్లా అని ఎరుక ఎరుకలేని స్థితిలోకి వెళ్ళాలి. ఎరుకలేని స్థితి అంటే జాప్య సమేత సమాధి విధానం, జపముతో కూడిన ఎరుక ఎరుకలేని స్థితికి. ఎరుక సమాధి స్థితి ఎలా రావాలంటే జపముతో కూడిన సమాధి అంటే నీకు ప్రణవాన్ని అజపం చేస్తూ శ్వాసపై జోడిస్తూ భగవంతుడు నేననుకుని ఇది చేస్తే అప్పుడు నువ్వు ఎరుకలేని స్థితికి వెళ్తావు. ఎరుకలేక ఎన్నడు చరించగలవో పరమగతి ఎగురా. నువ్వు ఎరుకలేని స్థితిలోకి ఎప్పుడు వెళ్తావో అప్పుడు నీకు పరమాత్మ అంటే ఏంటో ఆ పరమాత్మ దగ్గర చేరే విధానం అది. ఎరుకలేక ఎన్నడు చరించగలవో పరమగతి ఎగురా. ఎరుకలేని స్థితి ఏర్పడకున్నతో కందార్థ దరువులు కడజేరవురా. కందార్థ దరువుల్లో పట్టుకుని అదిట్టా ఇదిట్టా అని వాక్చాతుర్యంతో ఇచ్చేసినంత మాత్రాన నువ్వు పయనించలేవు. ప్రణవనాదములు ఎరుకలేకున్నటకు ఉపాయము తండ్రి. ప్రణవం లేక నాదం, ఈ రెండే రెండు మార్గాలు. ఇంకా వేరే ఎంత సూక్ష్మమైంది. ఆహో ప్రణవమా నాదమా అది చెప్పడానికి ఎంతసేపు పట్టింది? క్షణకాలంలో నీ గ్రహించావు. కానీ ఆ గ్రహించింది ఏం చేయాలి? సాధన చెయ్యాలి. నరక స్వర్గము నీ కూడా ఉండును, వేరే వాటికి తావులు లేవు. నీకు నరకం అనేది స్వర్గం అనేది నీలోనే ఉంది. నువ్వు మనసే మోక్షానికి వెళ్ళగలదు, మనసే మళ్ళీ జన్మకి ఇచ్చేయగలదు. అలాగే నరక స్వర్గాలు అనేవి నీలోనే ఉన్నాయి. యజ్ఞరూప కర్మలు చేసిన త్వరపడి చేదుము చైతన్య నామము. భగవంతుని త్వరపడి రేపు నుంచి చేద్దాంలే, ఎల్లుండి నుంచి చేద్దాంలే, ఒక గంటలు చేద్దాంలే కాదు, ఇప్పుడే ఇప్పుడు నుంచే మొదలుపెట్టు. యజ్ఞ రూప కర్మలు చేసి నువ్వే పని చేసినా దానికి ఈ యజ్ఞరూప కర్మ, యజ్ఞరూప కర్మ యజ్ఞం అంటే ఏంటి? నీవు అజపం చేస్తూ నేనే భగవంతుని అనుకుని ప్రతి పని నీ కర్మ నువ్వు చెయ్యి, అది యజ్ఞరూపకర్మలు అవుతాయి. చైతన్యం అంటే ప్రణవం గ్రహింపబోయి. చైతన్యం అంటే ఏంటి? ప్రణవమే. భగవంతుడు అంటే ఏంటి? ప్రణవమే. ప్రణవం అనేది ఇక్కడ కొంతమంది విష్ణు భక్తులు, కొంతమంది శైవ భక్తులు, కొంతమంది దేవి దేవి భక్తులు ఉంటారు. అయితే ఈ ప్రణవం అనేది నువ్వు ఏ భక్తులు అయినా అవు, కానీ ప్రణవం అయితే అన్నిటికీ ఉపయోగపడుతుంది. దేవుని పూజించాలన్నా ప్రణవమే, నీకు వైష్ణవుడిని విష్ణువుని పూజించాలన్నా ప్రణవమే, లేదు శివుని పూజించాలన్నా ప్రణవమే. ఆ ప్రణవం అనేది అంత చైతన్యానికి సంబంధించింది, భగవంతుడికి సంబంధించింది కనుక భగవంతుడు ఒక్కడే. అదే ఏకేశ్వరోపాసన అంటారు. ఈశ్వరుడు ఒక్కడే, ఏక ఈశ్వర్, ఈశ్వరుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. దానికి ఉపయోగపడేది ఏంటంటే త్వరగా నీకు అన్నిటికంటే త్వరగా భగవంతుని చేరే మార్గమే ఇది ఒక్కటే. ప్రణవాన్ని నీవు శ్వాసపై జోడించు. ఎరుకలేని స్థితి ఏర్పడవలనన్న నాదోపాసన ఒక్కటే. నాదోపాసన ఎరుకలేని స్థితికి రావాలంటే మనం ధ్యానం చేస్తున్నాం. ఈ నాదోపాసన లోన ఉన్న నాదాలు వింటూ అలా చూస్తే బాహ్య ప్రపంచం ఏం కనపడదు నీకు. అదే ఎరుకలేని స్థితి. మనసుకు మనసును దానిని మనసే గ్రహించును. మనసు ఎక్కడుందిరా అంటే నీ కళ్ళు చూస్తాయా? మనసుని చూడలేవు. అది అదే మనం ఏమంటామంటే భగవంతుడు కనపడ్డు కదా అంటే నువ్వు చూడగలిగితే కళ్ళతో చూడలేవు, కానీ నీకు అది అనుభవం వస్తుంది. ఆత్మానుభవం అంట అనాలి కానీ ఆత్మ దర్శనం అనకూడదు. ఆత్మను దానిని ఆత్మే గ్రహించును. భౌతికమైన కళ్ళు వాటిని కనజాలవురా. భౌతికమైన మన కళ్ళు ఆ భగవంతుని చైతన్యాన్ని చూడాలని చూడలేము. అలాగే యజ్ఞరూపముగా కర్మలు చేసిన లోకమును బంధించి త్రాళ్ళు గోచరించును. నీకు ఈ భూమి జడమై ఉంటే అది తన చుట్టూ తాను ఎలా తిరగలుగుతుంది? సూర్యుని చుట్టూ ఎలా తిరగలుగుతుంది? భూమి ఏది విసిరినా పైకి కింద భూమి ఆకర్షణలు పడిపోతుంది. ఇది ఎలా గ్రహించగలుగుతామంటే ఆ తాళ్ళు నీకు యజ్ఞరూపమైన కర్మలు చేసినప్పుడు ఆ తాళ్ళు నీకు గోచరింపబడతాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆఖరి జన్మమైనది ఉన్నది ఇది. కనుక ఈ జన్మలోనే తరింపకుండా మరలా కాలచక్రంలో పుట్టుగా పుట్టడం రావడం, పుట్టడం రావడం, పునరపి జననం పునరపి మరణం, అలా ఈ కాలచక్రం తిరుగుతూ ఉంటావు. చపల జీవితమును గడుపుతూ అభిమానాలతో, రోగాలతో, శోకాలతో కూడినటువంటి ఇది నీకు కావాలో లేకపోతే భగవంతుడిలో చేరాలో అది నీలో నువ్వు ఉద్ధరేదాత్మనాత్మన నిన్ను ఉద్ధరించుకుంటానికి నీకు దారి చూపించా. ఈ దారి ఇదిరా, ఈ శ్వాస మీద ధ్యాస పెట్టుకుని భావం భా భావన పెట్టుకుని భావం యద్భావం తద్భవతి, నువ్వు ఈ భావంతో ఉంటే నువ్వు భగవంతుని చేరగలుగుతావు అని దారి నీకు మోక్ష దారి చూపించాను కనుక ఇంక నీ నీ ఇష్టం అది. నీలో ఎలా ఉంటే ఆ విధంగానే నువ్వు ప్రవర్తిస్తావు. కావున తత్వమెరిగి నువ్వు ఈ విధంగా జీవించు. అలాగే చిలుక అంటూ ఇల్లు ఇల్లంటావు, ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడున్నదే చిలుక? నువ్వు నాకు ఇల్లు బ్రహ్మాండమైన ఇల్లు కట్టాను, ఆ ఇల్లు ఇది, నీ మూలన ఇంకో కొంచెం ఇల్లు ఉంటే బాగుండే, అలాగా ఇల్లుని గురించి ఆ ఇల్లు నాది, ఈ శరీరం నేను అనుకుంటావే, అల్లంత దూరాన వల్లకాటిలోని నీ ఇల్లు ఉన్నదే చిలుక. అదిగో నువ్వు ఎంతకాలం ఉంటావు, ఇదిగో పోతావు, ఆ పోయినాక నీ ఇల్లు ఎక్కడా? శ్మశానంలోనే. కనుక ఏ ఊరు వెళ్ళాలన్నా ఏ స్టేషన్ అయినా కొంత దూరంలో ఉంది కానీ నువ్వు ఏ ఊరు వెళ్ళాలనుకుంటావు, తీర్థయాత్రలు చేయాలనుకుంటావు. నువ్వు ఏ స్టేషన్ వెళ్ళాలంటే ఆ స్టేషన్ దాకా నువ్వు ఉందాకా నుంచి అక్కడికి వెళ్ళాలంటే కొంచెం దూరంలో ఉంది ఆ స్టేషన్. కానీ భగవంతుని చేరాలంటే ఆ యొక్క స్టేషన్ ఎక్కడ ఉందంటే నీలోనే ఉంది. పరమాత్మను చేరాలంటే ఆ స్టేషన్ నీలోనే ఉన్నదే చిలుక. స్వర్గ నరకాలంటావు, అవి ఎచ్చోట వెళుతున్నా కానరావు నీకు. అవి నీలోనే ఉండగా బయట ఎదుగుతావు ఎందుకు? బాహ్యంలోను అవి నీలోనే ఉండవు. ఇంటి మీద భ్రాంతి, ఒంటి మీద భ్రాంతి, ఇల్లాలిపై భ్రాంతి, బంధుమిత్రులపై భ్రాంతి, ఎవ్వరూ నీ తోడు రారే చిలుక. నువ్వు ఈ భ్రాంతి, మమత ఇవన్నీ కూడా వట్టి కళ, స్వప్న తుల్యమయ్యి. ఈ మత మతం అంటే మతి నుండి వచ్చిందే మతం. ఇది మన మతం వాడు ఇంకో వేరే మతం అమ్మాయిని చేసుకుంటాం ఏంటి? ఇలా మతి ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయంటే బంధుత్వాలు కలుపుకుంటానికి తప్పితే భగవంతుడు అయితే ఏ మతమైనా ఏకీశ్వరోపాసన, ఒకడే భగవంతుడు అనే దేనితో చేస్తే నీకు అప్పుడు ఆ స్థాయికి పెరగగలుగుతావు. లేకపోతే నా మతం గొప్ప, నా దేవుడు గొప్ప, ఎందరో మహానుభావులు వెంటాడి తిరిగావు, అమ్మో అక్కడి నుంచి హిమాలయాల నుంచి వచ్చాడు మహానుభావుడు అని ఆయన బట్టలు వేసి బట్టల మీద నడిపించి ఆయన కాళ్ళ మీద పెడతారు. అక్కడ ఏముందిరా అంటే ఏం లేదు, ఏం చెప్పగలిగేది అక్కడ? ఏ ఏ అందుకని లోన నీకు దారి ఎవరైతే చూపగలుగుతారో భగవంతుని చేరటానికి ఇది దారి అని చెప్పగలిగితే అది గురువు. అటువంటి వాడిని ఎందరో మహానుభావులను వెంటాడి తిరుగుతావు, కానీ తరించే మార్గం ఏదో చిలుక. నీకు తరించే మార్గం ఎవడైతే చెప్తాడో అది గొప్పతనం. ఇంద్రగిరి చెప్పింది ఇంటేనే చాలును, ఇక జన్మముండదే చిలుక. ఇంద్రగిరి చెప్తే అది ఎలాగో నీకు సూక్ష్మాన్ని చక్కగా అందిస్తున్నారో అది సాధన చేసుకుంటే నువ్వు తరిస్తావు. విశ్వాసపై ప్రణవంబు జోడించి, విశ్వాసపై ఇష్ట దైవమును జోడించి ఇహపర సుఖములందవే చిలుక. నీవు ఈ లోకంలో సుఖం ఉంటుంది, పరలోకంలోనూ భగవంతుని చేరగలుగుతావు. ఈ దేహంలోనే దేవుని గాంచాలంటే, ఎరుకలేని స్థితి నీకు కావాలంటే దశవినాదములు కానీ నాదోపాసన చేయవచ్చులుక. నీకు ఆత్మ అనేది అవగాహన కావాలంటే నువ్వేం చేయాలి? నాదోపాసన చేయాలి. నాదోపాసన ఎప్పుడు చేస్తే అంటే నీవు చిరుఆకలిగా ఉన్నప్పుడు, లేకపోతే ఉపవాసాలు ఉన్నప్పుడు టైంలోను, లేకపోతే ఉదయం చీకటితో నీకు మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు అవి రెండు చెవులులోని బొట్టన వేలు పెంచి నీ తక్కిన వేళ్లను కళ్ళ మీద పెట్టుకుని కళ్ళు మూసుకుని లోన మన చిత్తాన్ని నిరోధించి ఏం జరుగుతుందా అని గ్రహించగలిగితే కొంతకాలానికి లోన నుంచి ఒక ధ్వని వినపడుతుంది. ఆ ధ్వని తర్వాత ఒకటి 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 పది పది రకాల నాదాలు వినపడతాయి. అందులో భగవంతుడు సోహం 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 ఎప్పుడు నువ్వు నిద్రపోతున్నా, ఏం పని చేస్తున్నా, సోమరిగా కూర్చున్నా కూడా ఆ భగవంతుడు మాత్రం నేను నేనే, అది నేనే, అది నేనే అని ఘోషిస్తూ ఉంటాడు. అది వింటే చాలు. తండ్రి ముందా బిడ్డ ముందా అంటే బిడ్డ ఎవరు పుడితే గాని తండ్రి అనే పదం రాదు. తండ్రి అనేది పేరు కాదు. రాముడు ముందా కృష్ణుడు ముందా అంటే చెప్పొచ్చు, రెండు పేర్లు అవి, రెండు నామవాచకాలు. కానీ ఇక్కడ తండ్రి అనేది అతనికి బిడ్డడు పుట్టినాక వచ్చే ఇది తండ్రి శబ్దం. అలాగే తండ్రి ముందా బిడ్డ ముందా అంటే బిడ్డ పుట్టే కదా తండ్రి అయ్యేది. అలాగే ఒక గురువు అంటే నీకు ఒక దారి చూపించాడు, ఆ దారిలో నువ్వు సాధన చేస్తున్నావు, చేసినప్పుడు నీకు భగవంతుడు లభ్యమవుతాడు. అప్పుడు కదా గురువు అయ్యేది. గురువు చెందకు సన్ముక్తి లభించదా అంటారు. గురువు అంటే నీవు తరిస్తే గాని నువ్వు చదువుతావు కదా, అప్పుడు గురువు అయ్యారు. గురు శబ్దంబు రాదు చిలుక. ఇంకొకటి విషయం ఏంటంటే మనిషి నీ యొక్క మోక్షం అనేది శరీరంలో ఉందా, శరీరం పోయినాక చనిపోయినాక?
ఈ జీవుడు పోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ శవం ఏం చేస్తుంది? శవానికి ఏం లేదు, జడం అది. ఈ శరీరం జడం. అయితే జీవుడు ఉందనుకో అప్పుడు, అందుకనే నువ్వు బ్రతికుండగానే ఈ ఈ యొక్క భగవంతుడిని చేరాను, మోక్షం లభ్యమైంది. మోక్షం అనేది ఎప్పుడు లభ్యమవుద్ది? భగవంతుడు ఈ శరీరంలోనే ఉండగానే, జీవాత్మ ఉండగానే నీకు మోక్షం లభ్యమవుతుంది. చనిపోయిన తర్వాత శవం ఏమీ చేయలేదు. దేహం అంటే చనిపోయిన తర్వాత నీవు చేసిన పాప పుణ్యాలు మాత్రం నీతో వచ్చి మళ్ళీ జన్మకి తోడ్పడతాయి. దేహం అంటే మలమూత్రాలు తయారు చేసే ఇది. నీకు జీవుల్లో ఉన్నంత వరకు ఈ శరీరం ఏం చేస్తుందంటే మలమూత్రాలు తయారు చేస్తాయి. అది ఎంతమంది తెలుసుకో. తెలుసుకుని ఇప్పుడు ఏం చేయాలి? ఆహా, అలా కాదు, మనం భగవంతుడి వెనకాల పడాలి. మంచి వదలి చెడుని. ఈ శరీరం నీది కాదు, నువ్వు కాదు, శరీరం నువ్వు కాదు, నువ్వు లోనుండా ఎప్పుడు నేను నేనే నేనే ఘోషించేది నువ్వు. అది తెలుసుకుని ఈ శరీరం పరాయిది, ఇతరులది. ఇతరులు ఎలాగో శరీరం కూడా నీకు వేరుగా ఉంటది కనుక ఆ దాని దాని మీద ఆశ పెట్టుకోకు. దేవో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహము అంటే దేవాలయం లాంటిది. దేవాలయం పైన ఏముంటాయి? భూతు బొమ్మలు ఉంటాయి. ఏంటంటే దేవాలయంలో భూతు బొమ్మలు ఈ అనుకుంటాం మనం. అలా కాదు. దేవాలయంలో ఏంటంటే శరీరం అనేది, శరీరం పైన ఏముంటాయి? మనం మనం గుడ్డతో కప్పుకుంటాం. మర్మావయవాలు అంటారు అది. మర్మావయవాలని శరీరం గుడ్డతో కప్పుకుంటాం. కనుక దేవాలయం మీద చూసి నేర్చుకోవాల్సింటే ఓహో ప్రకృతి అంటే ఇది, ప్రకృతిలో ఇన్ని రకాలైన విధానాలు ఉన్నాయి అని తెలుసుకుని లోనికైతే, దేవాలయం లోనికి అయితే కానీ దేవుడి విగ్రహం మనకి గోచరించదు. అలాగే శరీరంలో నేను ఎవరా, అసలు నేనేంటి అని ప్రశ్న వేసుకుని కూర్చుంటే అప్పుడు లోన్ నుంచి నేను నేనే నేనే అది నేనే అని ఘోషించే ఆత్మ అదే నువ్వు. అప్పుడు శరీరం లోపల నిన్ను ఘోషించే నేను నేను అనేది దేవాలయం నుంచి అయితే దేవుడు లభ్యమవుతాడు, దేహంలోకి అయితేనేమో నేను నేనే ఘోషించే భగవంతుడు ఆత్మ దర్శనం, ఆత్మ అనుభవం అవుతుంది. ద్వైతులు ఇంకో ద్వైత మతం అద్వైత మతం రెండు ఉండే. ద్వైతమైనా భగవంతుని చేరవచ్చు, అద్వైతమైన భగవంతుడు వేరు నేను వేరు అని భగవంతుడా భగవంతుడా అనుకుంటూ ద్వైతం అయితే సాక్షిగా ఉండాలి, అద్వైతం అయితే అది ఆత్మ నేననుకుని జీవించాలి. అది కృష్ణార్పణం.